ఫ్రంట్ గ్లాస్ టూ థౌజండ్ నైన్టీన్లో చేంజ్ అయింది. ఈ సైడ్ గ్లాస్ టూ థౌజండ్ సిక్స్టీన్లో చేంజ్ అయింది. ఇంకా మిగతా గ్లాసులు అన్నీ టూ థౌజండ్ ఫోర్టీన్ ఉన్నాయి సార్, చెక్ చేసిన రెండు వేల పద్నాలుగు. Door original, tyre okay. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. టైర్లు ఓకే. లెఫ్ట్ సైడ్ డోర్లకు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్, దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడతాయి. ఈ డోర్ ఒరిజినల్, టైర్లు okay. Central A C two thousand fourteen, two thousand fourteen, two thousand fourteen. ఈ బ్యాక్ గ్లాస్ కూడా రీప్లేస్ అయింది సార్. ఓన్లీ సైడ్ గ్లాసులు మాత్రమే షోరూమ్ ఉన్నాయి. బానట్ లాట్ గుర్తుకు లేదా? బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై మూడు కిలోమీటర్ తిరిగింది. రెండు లక్షల ఎనభై వేలు తిరిగింది అనుకోరు. Showroom track reading, reading tampering కాదు.
Left side chassis okay, left side అప్రాన్లో okay. Bonnet కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానట్. ఏబిఎస్ బ్రేక్ ఉంది. Right side apron okay, right side chassis కూడా okay. Front portion original. Timing chain change అయింది. సెకండ్ టైం మళ్ళీ చేంజ్ చేసుకోవాలి మూడు లక్షలకు. దా.
దేనికో ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెవెంటీన్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova two point five V version, seven seater diesel బండి. రెండు లక్షల ఎనభై వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని చూపెట్టింది పాత ఒకసారి. Stepney tyre thirty forty percent ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, బ్లాక్ బ్యాక్ గ్లాస్ మారింది. Right side left side door దగ్గర చిన్న గ్లాస్ ఉంటుంది, అది కూడా మారింది. అది టూ థౌజండ్ సిక్స్టీన్లో షోరూంలో మారింది. ఫ్రంట్ గ్లాస్ టూ థౌజండ్ నైన్టీన్లో మారింది. వెనకాల గ్లాస్, బయట గ్లాస్ అది షోరూమ్ గ్లాస్ కాదు, బయట గ్లాస్ వేయించారు, దాని మీద ఇయర్ రాదు. టొయోటా కంపెనీ బ్రాండ్ కూడా ఉండదు. Toyota Innova two point five V version, seven seater diesel బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, auto climate control A C, Android music system ఉంది, రివర్స్ కెమెరా ఉంది, అలాయ్ వీల్స్ వస్తాయి. రెండు లక్షల ఎనభై వేల కిలోమీటర్ తిరిగింది. రెండోసారి టైమింగ్ చేంజ్ చేంజ్ చేసుకుంటే మూడు లక్షలకు చేసుకోవాలి. మూడు లక్షల ఇరవై వేలు, మూడు లక్షల ముప్పై వేలు తిరిగినా కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. రెండు లక్షల ఎనభై వేలు రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు కూడా మారలే, బంపర్లు ఇడిచిపెట్టి మొత్తం ఒరిజినలే. కస్టమర్ ధర ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తుండు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ రెండు వేల పద్నాలుగు. ఏపీ నెంబర్ ఉందా, టీఎస్ నెంబర్ ఉందా చూడు.
టీఎస్.
టీఎస్ ఉందా? ఓకేనా? రెండు వేల పద్నాలుగు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు మూడో నెల registration, Toyota Innova two point five V version ఇది. అయితే ఈ బండి టీఎస్ నెంబర్ ఉందంటే నాకు తెలిసి అదర్ స్టేట్ బండి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. టీఎస్ అనేది మనకు టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ నుంచి వచ్చింది. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ మార్చ్ బండి. అంత ముందు టీఎస్ ఉందంటే ఖచ్చితంగా వేరే రాష్ట్రం నుంచి మనకు వచ్చి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. లేకపోతే తెలంగాణలో ట్యాక్సీ ప్లేట్ అయితే ఓన్ ప్లేట్ అయి ఉండాలి. షోరూమ్కి పోతే మనకు దీని డీటెయిల్స్ తెలుస్తాయి. ఇప్పుడు మా దగ్గర టొయోటా షోరూమ్ లేదు. మీరు కావాలంటే మీకు ఆర్సీ బ్యాక్ సైడ్ పంపిస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. కస్టమర్ ధర ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తుండు. బండికి మైనస్లు అంటే గ్లాసులు ఒకటి చేంజ్ అయినాయి, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, ఇది తప్ప మిగతా అంతా ఓకే. రెండు లక్షల ఎనభై వేలు genuine reading, two thousand fourteen February manufacturing, two thousand fourteen March registration, two thousand twenty nine March వరకు దీని జీవితకాలం ఉంటుంది.
రెండు వేల ఇరవై తొమ్మిది మార్చి ఇరవై తారీఖు దాకా జీవితకాలం ఉంది. బండికి ఫైనాన్స్ ఉంది. ఫైనాన్స్ తోటి మనకు సంబంధం లేదు. వాళ్ళు ఫైనాన్స్ క్లోజ్ చేసి ఇస్తారు. మనం ఒకవేళ రీఫైనాన్స్ చేసుకున్న లోన్ కూడా వస్తుంది. రెండు వేల పద్నాలుగు మోడల్ కాబట్టి లోన్ వస్తుంది. లోన్ కోయేది ఉంటే ఐదు లక్షలు డౌన్ పేమెంట్ కడితే మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. బండి నా దగ్గరనే ఉంటుంది. మీరు లోన్ ప్రాసెస్ చేసుకోరి. లోన్ వచ్చినా రాకుండా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ నాలుగు రోజులకు నలుగురు వేసుకొని వచ్చి అన్న నా పైసలు నాకు ఇవ్వంటే ఓనర్ ఇయ్యండి, క్లియర్ బండి నాది కదా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. అతడు చెప్పిన రేటు తొమ్మిది లక్షల పైన, అన్న రేట్ ఎక్కువ అవుతుంది, నేనే తొమ్మిది ఎనిమిది లక్షల తొంభై వేలు పెడుతున్నా. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుంది. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్సు ఓన్లీ రెండు గ్లాసులు మాత్రమే మారినాయి, మిగతా అంత ఒరిజినల్. టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ దాకా టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఒకటే థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది, మిగతా అంతా ఓకే. కస్టమర్ ధర ఎనిమిది లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, thank you.